నంద్యాల సర్వజన ఆసుపత్రిలో తరిగిపోయాయి. నెత్తురు కొరతతో పేద రోగులకు ఇబ్బందులు తప్పడం లేదు. బయట ప్రైవేట్ రక్తనిధి కేంద్రాలు పెరగడం, దాతలు రక్తం ఇచ్చేందుకు ముందుకు రాకపోవడంతో ఆసుపత్రిలో రోజు రోజుకు నిల్వలు తగ్గిపోతున్నాయి. అయితే యువతకు అవగాహన కల్పించి రక్తం సేకరించాల్సిన అధికారులు తమకేమి పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. ఈ నెలలో ఇప్పటి వరకు ఒక్క రక్తదాన శిబిరం కూడా నంద్యాల జిల్లా ఆసుపత్రి కావడంతో పేషెంట్లు ఎక్కువగా పెరగడంతో రక్త కొరత ఏర్పడటం జరిగింది. అయితే రక్తదానం నిధికి ఒక కౌన్సిలర్ ఉండాలి. వారి రక్తదానం కోసం కాలేజీలో రక్తదానం కోసం కౌన్సిలింగ్ నిర్వహించాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ పోస్ట్ ఖాళీ ఉండడంతో రక్తం కొరత ఏర్పడుతుంది. నంద్యాల సర్వజన ఆసుపత్రికి నిత్యం వేలాది మంది రోగులు వైద్యం కోసం వస్తున్నారు. వారిలో రోజుకు 7 గర్భిణీలకు సిజేరియన్ శస్త్రచికిత్సలు చేస్తున్నారు. ఇతర శస్త్రచికిత్సలు మరో 5 జరుగుతున్నాయి. ఆసుపత్రికి వస్తున్న రోగుల్లో చాలా మందికి 5-6 పాయింట్ రక్తం మాత్రమే ఉంటుంది. వారందరికీ తప్పనిసరిగా రక్తం ఎక్కించాల్సి వస్తుంది. దీంతో రోజుకి 20 ప్యాకెట్ల వరకు రక్తం అవసరమవుతుంది. రక్తనిధి కేంద్రంలో మాత్రం అన్ని గ్రూపులు కలిపి 53 యూనిట్లు మాత్రమే అందుబాటులో ఉంది. ఇది 3 రోజులకు కూడా సరిపోదు. రోగికి ఇచ్చిన రక్తానికి బదులుగా వారి బంధువుల నుంచి సేకరిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో తీవ్ర రక్తహీనతతో బాధపడే వారికి, ప్రమాదాల్లో ఎక్కువగా నెత్తురుపోయిన వారికి 2-3 పాకెట్లు ఎక్కించాల్సి వస్తుంది. వారి బంధువుల నుంచి ఒక యూనిట్ మాత్రమే ఇస్తున్నారు. మరికొందరు నిరుపేదలు వస్తున్నారు.
నమస్కారం, నేను డాక్టర్ వరలక్ష్మి అండి. ప్రస్తుతం బ్లడ్ బ్యాంక్, ఇక్కడ బ్లడ్ బ్యాంక్ నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ మెడికల్ ఆఫీసర్ని. రక్తం ఇస్తూ ఉంటే అలాగే వాలంటీర్స్ కానీ ఇప్పుడు కాలేజెస్ స్టూడెంట్స్ వాళ్ళంతా రక్తం మనకు ఇస్తుంటూనే మనకనేది రక్తం ఈ నిల్వలు అవన్నీ పెరుగుతాయి. ఎందుకంటే మనం కొనేది లేదంటే తయారు చేసేది కాదు, ఎవరో ఒకరు డొనేషన్ చేస్తేనే ఇస్తాయి. ఇప్పుడు అందులో రాసినట్లు ప్రైవేట్ బ్లడ్ బ్యాంకులో వాలంటరీగా ఇస్తూ ఉంటారు, కానీ ప్రైవేట్ బ్లడ్ బ్యాంకులు అనేవి పేద ప్రజలకు ఉచితంగా ఇవ్వరు. అవంతా అమౌంట్ కలెక్ట్ చేసుకొని మనం ఇక్కడ అందరికీ ఉచితంగా ఇస్తాం కాబట్టి. అలాగే ఇప్పుడు నిన్న కూడా ఒక యాక్సిడెంట్ అయిన వ్యక్తి వస్తే 5 పాయింట్ కావాలంటే 5 ఇచ్చేసాము వితౌట్ రీప్లేస్మెంట్. అలా ఎమర్జెన్సీ ఇచ్చినప్పుడు మనకు తగ్గుతూ ఉంటాయి. మళ్ళీ క్యాంప్స్ కండక్ట్ చేసినప్పుడు మేము మొత్తానికి పేషెంట్లకు అవసరమైనప్పుడు ఇవ్వకుండా అయితే లేదు, ఇస్తున్నాము. మరి రేర్ గ్రూప్స్ అలా అయితే కూడా మనకు తెలిసిన డోనర్స్ ఎవరన్నా ఉండి వాళ్ళు 3 మంత్స్ అయింది ఇచ్చిందంటే వాళ్ళని పిలిపించి మరీ రక్తం సేకరించి పరీక్షలు చేసి ఇస్తున్నాము. కాకపోతే అందరికీ మనవి చేసేది ఏంటి అంటే, మీరు కూడా అంటే ఇచ్చేవాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి ఇస్తే అది మీరు ఇచ్చినందుకు మీకు సంతోషంగా ఉంటుంది, పేద ప్రజలకు అది ఉపయోగపడుతుంది. అంతేగాని మనకైతే తక్కువ ఉన్నా కూడా అవసరమైన ప్రజలకైతే ఇస్తున్నాము అండి, అవసరమైన పేషెంట్లకు వాళ్ళకు అయితే ఇస్తున్నాము.
ఇంకో విషయం ఏంటి అంటే, ఎవరైనా యువత కానీ ఎవరైనా కూడా వాలంటరీగా ఇచ్చేవాళ్ళు ఇప్పుడు చాలా మంది అకేషన్స్లో పుట్టినరోజు, పెళ్లి రోజు అలా అకేషన్స్లో కూడా డొనేషన్స్ ఇస్తున్నారు. అలాగే ఈ సినిమా అభిమానులు వాళ్ళు కూడా ఇచ్చేది గవర్నమెంట్ హాస్పిటల్కి ఇచ్చారంటే మీరు ఇచ్చినందుకు అది పేద ప్రజలకు ఉపయోగపడుతుంది. ప్రైవేట్ హాస్పిటల్లో ఉపయోగపడుతుంది కానీ మా అక్కడ చెప్పాను కదండి, అక్కడ ఎవరైనా కూడా పే చేసి తీసుకోవాలి. మనం ఇక్కడ ఫ్రీగా ఇస్తాం కాబట్టి అది ఇంకా వాళ్ళకు ఉపయోగపడి మీరు ఇచ్చినందుకు మీకు కూడా చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కాబట్టి ఇచ్చేవాళ్ళు మా కాంటాక్ట్ నెంబర్స్ అవి కూడా ఉంటాయి. ఎవరైనా ఇవ్వాలనుకుంటే జస్ట్ మీరు ఒక కాల్ చేశారంటే ఆ నెంబర్కి వాళ్ళు వచ్చి మీకు అన్ని డీటెయిల్స్ కనుక్కొని మీరు ఎక్కడ ఇవ్వాలనుకున్నా కూడా మేమే అక్కడికి క్యాంప్ వెహికల్ తీసుకొని వచ్చి మేమే క్యాంప్ కండక్ట్ చేసి బ్లడ్ అనేది కలెక్ట్ చేసుకుంటాం. వేరే ఊరు నుంచి అయినా కూడా ఎక్కడికైనా కూడా జిల్లాలో మేమే వచ్చి తీసుకుంటాము. ఒకవేళ 10-15 మంది ఉన్నా కూడా మేము వచ్చి తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. Thank you.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyala News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న